ఎంతో మంది పార్టీలో పనిచేశారు, పార్టీ కోసం ప్రాణాలు పోగొట్టుకున్నారు, జైలుకు పోయారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. కానీ చంద్రబాబు నాయుడు దృష్టిలో ఈ రాయలసీమలో రెడ్లే మేము వాళ్ళు బలవంతులు అనుకుంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు బలవంతులు అనుకున్న వ్యక్తులు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం లేనప్పుడు జెడ్పీటీసీలు ఎందుకు పెట్టలేకపోయారు, ఎంపీటీసీలు ఎందుకు పెట్టలేకపోయారు, సర్పంచులు ఎందుకు పెట్టలేకపోయారు? ఆ రోజు ధైర్యంగా ఈ రాయలసీమలో జేసీ ప్రభాకర్ రెడ్డి తర్వాత మైదుకూరులో ధనంపాల్ జగన్ గారు పెట్టి మున్సిపల్ చైర్మన్ గా నిలబడి గెలిచారు. అంటే మీరు ఇక్కడ ఈ ఈ ప్రాంతమే కాదు, కడప జిల్లానే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలగ, ఒంటరి, కాపు కులాలు పూర్తిగా బలిజలకు అన్యాయం జరుగుతా ఉంది. మీరు చూశారు కన్నా లక్ష్మణ్ గారు ఎంత సీనియారిటీ ఉందో మీరు చూశారు. వంగవీటి రంగాను వాళ్ళ కుమారుణ్ణి రాధాగారిని ఏ విధంగా వాడుకున్నారో, జ్యోతుల చంటిబాబు, అలా ఎంత నిమ్మకాయ చినరాజప్ప, ఇటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లీడర్లకు పదవి లేకుండా ఈ రోజు రాయలసీమలో అయితే చాలా ఘోరాన్ని ఘోరంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ పెట్టారు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు. కానీ మీరు రాయలసీమలో చూడండి, ఏ స్టేజ్ మీద చూసినా ఎట్లే ఉంటారు. మీ పార్టీ సిద్ధాంతం ఏంది? బీసీలు అని చెప్పారు, ఒక బీసీ అన్న కనపడుతున్నాడా? ఎస్సీ అంటున్నాడు, ఒక ఎస్సీ అన్న కనపడుతున్నాడా? ఒక బలిజలు రాష్ట్ర స్థాయిలో వ్యక్తులతో చీరలు కానీ వేయలేకపోతుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కోసం, సిద్ధాంతం కోసం మా పూర్వీకులు త్యాగాలు చేసి ఈ పార్టీని కాపాడుకుంటూ వస్తూ వచ్చారు. గతంలో చూశారు, రామచంద్రయ్య గారు ఉన్నారు, పాల్గొన్నాడు గారు ఉన్నారు, చెంగల్రాయుడు గారు ఉన్నారు, రత్న సభాపతి గారు ఉన్నారు. తెలుగుదేశం పార్టీని ఎక్కడికో దీర్ఘస్థాయిలో తీసుకొచ్చి గెలిచాము ఆ పార్టీని. మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు మేము చెప్తున్నాం, మీరు ముఖ్యమంత్రిగా మాకు మూడేళ్ళు ఉండొచ్చు, మాకు పదవులు రాకపోవచ్చు, పనులు జరగకపోవచ్చు, భయపడే జాతి కాదు మాది, మొండి జాతి. మీరు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాం, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పోయాం చెప్పాం, మిమ్మల్ని ఓడిస్తామని చెప్పాం, ఓడించాం. ఈ రోజు జగన్ ఎంటముడు ఉండి పోరాడేవాడు కానీ బలిజోడే, పేర్ని నాని కానీ, అంబటి రాంబాబు కానీ ఈ రోజు కానీ ఎక్కడ మొండిగా పోరాడి బలిజలంటే మొండి వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. ఏ పార్టీలో ఉన్నా మేమంతా ఒకటే. మందగాని శ్రీనివాసరెడ్డి గారికి ఇదే ఇక్కడ మీటింగ్ పెట్టి బలిజ భవన్ ఇస్తారని చెప్తే ప్రమాణ ప్రమాణం చేశారు. ఇంతవరకు బలిజ భవన్ మీద ఒక చిన్న దాని మీద స్టేట్మెంట్ లేదు, ప్రాసెస్ లేదు. బలిజలు ఇక్కడ దుర్గాప్రసాద్ కానీ, హరిప్రసాద్ కానీ, మేము కానీ అందరము ఇక్కడున్న మా సోదర సోదరులు అంతా కలిసి తెలుగుదేశం పార్టీకి ముందుండి ఎలక్షన్లో చేశాం. కానీ ఈ రోజు జరుగుతున్న అవమానం చూస్తే, ఈ రోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఏమని, మా పార్టీ సిద్ధాంతమైన పార్టీ అని. సిద్ధాంతమైన పార్టీ అయితే కనుక అడా చైర్మన్ రూపానంద రెడ్డి ఐదు రోజులు పార్టీలో చేరిన వ్యక్తికి రూపానంద రెడ్డికి ఏ విధంగా ఇస్తాం అంటే వాళ్ళంతా బలవంతులు, మేమంతా బలహీనములు. మేము ఒకటే చెప్తున్నాం, మేము ఓపిక సహనం ఉన్నంత వరకు మేము తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేశాం, తెలుగుదేశం పార్టీ విజయం కోసం.